ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని అద్భుతమైన యేసుక్రీస్తు వారి గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చినందుకు ప్రభుకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. దేవుని వాక్యముల నుండి 2వ కొరింథీ 1వ అధ్యాయము 20వ మాట మనం చదువుకుందాం.
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను,
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తు నందు అవునన్నట్టుగానే యున్నవి గనుక మన ద్వారా
అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే యున్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై
దేవునికి మహిమ కలుగుటకై అనండి అందరు కూడా. మన అన్న దానికంటే నా ద్వారా అని చెప్పండి. నా ద్వారా దేవునికి మహిమ కలుగుటకై
అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. అందరూ ఆమేన్ చెప్పండి. వాగ్దానాల కొరకు తిప్పలు పడొద్దును, వాగ్దానాల కొరకు పరుగులు వేయొద్దును. ఏంటి నా వాగ్దానం, ఏంటి నా వాగ్దానం, ఏంటి వాగ్దానం? బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానము దేవునికి స్తోత్రం, అది నీదే. నీకు అది ఏ రీతిగా మార్చబడిందంటే యేసు క్రీస్తు ద్వారా మార్చబడింది. హల్లెలూయా. క్రీస్తులో ప్రతి వాగ్దానం ఏమైంది? నెరవేర్చబడింది. అవును అంటే ఆమెందై ఉన్నట్టుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే యేసయ్యా యేసయ్యా అంటావో అన్ని వాగ్దానాలు నీకు నెరవేర్చబడతాయి. నీకు నెరవేర్చబడ్డాయని, దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం నీ ద్వారా నీలో నెరవేర్చబడిందని ఏ రీతిగా తెలుస్తుందంటే నీ ద్వారా ఏం జరుగుతుందంట? దేవుడు మహిమపరచబడతాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే, నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే నీవు చేయాల్సింది ఏంటంటే ప్రతి వాగ్దానం నీదే అని నమ్మాలా. అందరూ ఆమేనని చెప్పండి. ఈ సంవత్సరం నీకేమొచ్చింది వాగ్దానం? ఈ నెల ఏంటి వాగ్దానం? ఇవన్నీ వద్దు, అన్ని వాగ్దానాలు నీవే. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానం నాదే అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి గట్టిగా. పరిశుద్ధాత్ముని ప్రేరణలో చెప్పండి, పరిశుద్ధాత్ముని ప్రేరణలో పలకబడిన ప్రతి వాగ్దానం, చెప్పబడిన ప్రతి వాగ్దానం క్రీస్తు ద్వారా అది నాదే. ఆమేన్. సో ఈ వాగ్దానాలన్నీ కూడా మనే. ఒకటి కూడా అన్ని వాగ్దానాలే. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయంటే లెక్కలేనన్ని వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. అవన్నీ కూడా క్రీస్తులో ఏమై ఉన్నాయి? అవునన్నట్టే ఉన్నాయి. Praise the Lord. అందుకే ఆయనకు ఒక పేరు ఉంది, అవును ఆమేన్ అనువాడని. నువ్వు దిగులు పడవలసిన అవసరం లే, భయపడవలసిన అవసరం లే, కంగారు పడవలసిన అవసరం లే. నువ్వు వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలంతే. నువ్వు వాగ్దానం ఎత్తి పట్టుకొని స్తోత్రం చెప్పాలంతే. హల్లెలూయా. ఉదాహరణకు, ఇది మొదలుకొని నీ రాకపోకలేదు యెహోవా నీకు తోడుగా ఉంటాడు అని వాగ్దానం చేశాడు దేవుడు. బండెక్కగానే ఈ మాట అనాలా? ఏమనాలా? ప్రభా నీవు అన్నట్టు ఇది మొదలుకొని నా రాకపోకలేదు నువ్వు తోడుగా ఉండు, ఆమెన్ అనుకోవాలంతే, ఏం కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రభా నీవన్నావు, నిన్ను స్వస్థపరచు దేవుడను నేను పొందిన దెబ్బల ద్వారా నీకు కలుగుచున్నదని చెప్పావు కదా నాయన, ఆ స్వస్థత యేసునామములో నాదే అను స్వస్థపరచబడతావు అంతే. ఇవన్నీ వాగ్దానాలు నీకోసమే, గోడ మీద పెట్టుకోవడానికి కాదు, చూసి మురిసిపోవడానికి కాదు. అవన్నీ నీవే. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, అది దేవుడి వాగ్దానం, అది దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు. Praise the lord. సంతులేని దానిని, అలా ఏకాంగులను, ఇవన్నీ వాగ్దానాలే. అవి క్రీస్తులో అవును ఆమేన్ అయి ఉన్నాయి. హల్లెలూయా. అవి ఆయనలో, ఆయన ద్వారా మన జీవితంలో నెరవేర్చి ఏం చేస్తాడు తెలుసా? ఆ నెరవేర్పు ద్వారా మనను మహిమపరుస్తాడు. హల్లెలూయా. ఆమేన్. అబ్రహాముకు చెప్పినట్లు అబ్రహాం దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకును చెప్పినట్లు ఇస్సాకును ఆశీర్వదించాడు. యాకోబును చెప్పినట్లు యాకోబును ఆశీర్వదించాడు. భరత్ కుమార్ని చెప్పినట్లు, నీ పేరు చెప్పుకో. చూడండి, డల్ అయిపోయింది, బ్యాటరీ లో అయిపోయింది ఇక్కడ. ఎందుకు? మనకు అబ్రహాం, ఇస్సాకు, యాకోబే చాలు. నీ దగ్గరికి రాగానే నాకంత సీన్ ఉందంటావా, నా అంత అక్రమం చేసేవాడు, నా అంత పాపి ప్రపంచంలో అని ఈ జ్ఞాపకం వస్తాయి. ఆమేన్. నువ్వు సిలువ రక్తం చేత కొనబడ్డావు అనివి, నువ్వు పాపివి కాదు. హల్లెలూయా. పాపానికి నీకు ఏమి లేదు, సంబంధమే లేదు అని చెప్పండి గట్టిగా. పక్కన వాళ్ళని ఉరిమి చూసి చెప్పండి ఈ మాట, పెద్ద కళ్ళు చేసి చెప్పండి ఈ మాట. నీకు పాపానికి, నీకు లోకానికి సంబంధమే లేదు. దేవుడు ఏం కావాలనుకుంటున్నాడు? మహిమపరచబడవాలనుకుంటున్నాడు. ఎంతమంది దేవుని మహిమపరచడానికి వచ్చారు? Praise Lord, hallelujah. నీవు దేవుని మహిమపరచడానికి వచ్చావు. అద్భుతం ఏంటంటే దేవుడు నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలని కోరుకుంటున్నాడు. నువ్వే ఒక మహిమై ఉన్నావు ఈరోజు. You are the glory of God. ఎప్పుడు దేవుడు మహిమపరచబడతాడు? మా నంబర్ 1, వాగ్దానాలన్నీ నావే అని నువ్వు నమ్మినప్పుడు ఆయన మహిమపరచబడతాడు. దేవునికి స్తోత్రం. వేలిచూపుతో పోవద్దు, విశ్వాసంతో పోండి. ఆమేన్. ఈ దేహం చూసి పోవద్దు. దేవునికి స్తోత్రం. దీని లోపల నివసిస్తున్న వాడిని చూసిపోండి. కాబట్టి ప్రతి వాగ్దానం నీదే అని నువ్వు నమ్మినప్పుడు ఏమవుతాడు? దేవుడు మహిమపరచబడతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ ద్వారా దేవుడు ఏమవుతాడు? మహిమపరచబడతాడు. నంబర్ 2, 2వ కొరింథీ 4వ అధ్యాయము 16వ మాట. 2వ కొరింథీ 4:16.
కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నాను, అంతర్హ్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు మన ద్వారా ఆయన మహిమపరచబడతాడు అని అంటే, ఈ బాహ్య పురుషుడు ఏం కావాలంట? దినదినము కృషించిపోవాలి. చెప్పండి అందరు కూడా. అంతరంగ పురుషుడు ఏం కావాలో? దినదినము నూతన పరచబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ ఎవరంటే అంతరంగ పురుషుడిని బలపరుచుకునే వాళ్ళు. మారు మనసు పొంది బాప్తిజం తీసుకుని ఆత్మతో నింపబడిన వాళ్ళు, ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందేటోళ్ళు. ఆమేన్. సో ఇప్పుడు ఒక ఉదాహరణ, ఒక ప్రశ్న. అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి చెందుతున్నాడా, లేదా బాహ్య పురుషుడు బలాభివృద్ధి చెందుతున్నాడా? బాహ్య పురుషుడా? ఈ బయటోడు బక్కోడు కావాలా, లోపటున్నోడు బలవంతుడు కావాలా? విచిత్రమైన విషయం ఏంటంటే బయటోడు లావవుతున్నాడు, కానీ లోపలోడు అన్న ఈ బయట వెయిట్ నాది 100 కేజీలు అన్న, కానీ లోపల ఉన్న కేజీలు 100 కాదు లక్ష కేజీలు అని చెప్పాల. అంత బలంగా రావాలి లోపలోడు. అప్పుడు ఏమవుతాడు? దేవుడు నీ ద్వారా మహిమపరచబడతాడు. ఆమేన్, హల్లెలూయా. బాహ్య పురుషుడు దేనికి సాదృశ్యం అంటే ఈ లోకానికి, లోక ఆచారాలకు, ఒక మాట చెప్పాలంటే ఒక పాత నిబంధనకు కదా, కట్టుబాట్లకు, దానికి దీనికి సాదృశ్యం ఇది బాహ్య పురుషుడు, అవుటర్ మ్యాన్. కానీ ఇన్నర్ మ్యాన్ అనేవాడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అది దేనికి సాదృశ్యం అంటే అది క్రొత్త నిబంధనకు సాదృశ్యమై ఉన్నది.
ఒక నిబంధన ఉన్నాడు లోపల. ఆమేన్. అది యేసుక్రీస్తు ప్రభువారు చేసిన నిబంధన. సో అంతరంగ పురుషుడు దినదినం ఏం కావాలా? శరీర క్రియలన్నీ కూడా లయమైపోవాలా. ఆత్మీయతలో మనం ఏం కావాలా? పరిపక్వం చెందాలా. ఆత్మీయతలో దినదినం ఏం కావాలా? ఎదగాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 10 నిమిషాలు ప్రార్థన చేసేవాడు 20 నిమిషాలకు పోవాలి. 20 నిమిషాలు చేసేవాడు 30 నిమిషాలు పోవాలా. 30 నిమిషాలు చేసేవాడు గంటకి వెళ్ళిపోవాలా. యేసుప్రభు అన్నాడు కదా, ఒక గడి అయినా అన్నాడు. అంటే కనీసం ఒక గంట అయినా నాతో మీరు హలో మేలుకొని ఉండలేరా అని రాత్రి అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. కానీ ఒక 1 అవర్ ప్రతిరోజు కనీసం ఒక గంట దేవునితో మనం మాట్లాడే అనుభవం మనకు ఉండాలా. దేవునితో సహవాసం చేసే అనుభవం మనకు ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ బాహ్య పురుషుడు ఎట్లయితే దినదినం దినదినం పెరుగుతూ ఉంటాడో కదా, చిన్నగా పాలతో స్టార్ట్ అవుతుంది, ఆమేన్. దాని తర్వాత మెత్తటి అన్నంతో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత కొంచెం రైస్తో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత ఇంకా రేంజ్ మారిపోతుంది, ఎంతైనా తినేస్తూ ఉంటారు, ఇంకా మామూలుగా ఉండదు. ఆమేన్, హల్లెలూయా. సో అదే రీతిగా మన ఆత్మీయ జీవితం కూడా, మన అంతరంగ పురుషుడు కూడా దినదినం ఏమవుతుండాలమ్మా? ప్రైజ్ the lord, నూతన పరచబడుతుండాలా. పాతవి గతించిపోవాలా, సమస్తము నూతన పరచబడాలా. ఆమేన్. ఓల్డ్ నేచర్ పోవాలా, పాత స్వభావం పోవాలా, పాత నడక పోవాలా, పాత రోత జీవితం పోవాలా. ఆమేన్. క్రొత్తగా నూతనంగా జన్మించిన వ్యక్తులాగా మనం ఏం కావాలా? ముందుకు సాగిపోతా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు నమ్ముకున్నప్పుడు ఎట్లున్నావో ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా అట్లనే ఉన్నావు అనుకో, అది దేవుణ్ణి నీ ద్వారా మహిమపరచేటట్టు ఉండదు, అది అవమానాలు తీసుకొని వచ్చేటట్టు ఉంటుంది. సో నువ్వు అవమానపరిచేవానివా, దేవుని ఘనపరిచేవానివా? దేవుని ఘనపరిచేవాడివైతే నీ బాహ్య పురుషుడు ఏం కావాలా? కృషించిపోవాలా, డల్ అయిపోవాలా, డిమ్ అయిపోవాలా, మొత్తం తొలగిపోవాలా. అంతరంగ పురుషుడు ఏం కావాలా? దేవునికి స్తోత్రం. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత, మందిరానికి వెళ్తున్న తర్వాత, సహవాసంలో ఉంటున్న తర్వాత వీళ్ళ జీవితం చాలా డిఫరెంట్గా ఉంది అని నువ్వు కాదు అన్యులు చెప్పాలి నీ గురించి. నీ లోపల ఉన్నవాడిని వాళ్ళు చూడాలా, నీ లోపల ఉన్నోడు బయట కనబడేటట్టు నువ్వు బ్రతకాలా. అదే మహిమపరచడం అంటే. ఆమె నీ ద్వారా దేవుడు ఏం కావాలా?
Yes, praise God. ఈరోజు మహింపరచబడుతున్నాడా? ఒకసారి ఆలోచిద్దాం మనం, ఒకసారి తలంచుదాం మనం. మన ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడా? ఎప్పుడు మహిమపరచబడతాడంటామా? రెండవదిగా మన అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నప్పుడు, బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పుడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునామానికి మనకందరికీ బీసీ ఉండాలి, ఏడి ఉండాలి. Before Christ, after death. ఏమే? బిఫోర్ క్రైస్ట్, నేను ముందు ప్రభు లేనప్పుడు నా జీవితం ఇది, కానీ ప్రభును కలిగిన తర్వాత నా జీవితం ఇది అన్న సాక్ష్యము, ఆ వ్యత్యాసము మనము కనుపరచాలి. దాని ద్వారా ఏమవుతుందంటే నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. హల్లెలూయా. నేను అంటాను, వాళ్ళు చాలా మంచోళ్ళు బ్రదర్. ఆ సాక్ష్యం కంటే నాకు ఏ సాక్ష్యం ఇష్టం తెలుసా? మంచోళ్ళు బ్రదర్ అన్న సాక్ష్యం కాదు, వాళ్ళు మంచి ఆత్మీయులు బ్రదర్ అంటారు చూడు, అది సాక్ష్యం. అంటే అంతరంగ పురుషుడు బలంగా ఉన్నాడని అర్థం. మంచోళ్ళు అంటే తాగుబోతులను కూడా అంటాం మంచోళ్ళనే, తిరుగుబోతులను కూడా మంచోళ్ళని అంటాం. 2 బియ్యం బస్తాలు వేసినాడంటే వానంతా, నువ్వు అప్పుల్లో ఉన్నప్పుడు వచ్చి కొంచెం ఏదైనా ఇచ్చినాడు అనుకో వానంతా, దేవునికి స్తోత్రం. తేడా కొట్టింది అనుకో, ఆ మంచోడు అనేటోడే మాంచోడు అంటాడు. అది చాలా డేంజర్. ఏమేన్? అది కాదు, ఆత్మీయుడు అన్న సాక్ష్యం మనకి ఎప్పుడైతే కలుగుతుందో అది ఏం చేస్తుందంటే అది మన దేవుణ్ణి మన ద్వారా మహిమపరచబడేటట్టు చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవారు నిలబడ్డారండి. ప్రతిమకు సాష్టంగా పడము, దాన్ని మేము మొక్కము అన్నారు. అయితే ఆ శాసనము వాళ్ళు ఫాలో కావాలేదని చేసి ఏం చేశారు? వాళ్ళని తీసుకుపోయి అగ్నిగుండంలో వేశారు. చచ్చిపోయారా? కాలిపోయారా? బూడిదైపోయారా? ఎట్లున్నారు వాళ్ళు? స్ట్రాంగ్గా ఉన్నారు. ఏమేన్? హల్లెలూయా. ఒక ఇంటికి కూడా ఏం కాలే, వాసన కూడా చెక్కింగ్లు మళ్ళీ జరిగినాయి బయటికి తెచ్చినాక కదా. ప్రభుని కలుసుకున్నారు అక్కడ, మనుష్య కుమారుడైన యేసయ్యతో మాట్లాడుకున్నారు వాళ్ళు. హల్లెలూయా. ఏం చేసి ఉంటారు అక్కడ? ఈ ముగ్గురు కలిసి చేతులెత్తి యేసయ్యా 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 అని ఇట్లనే ఆరాధించుంటారు అక్కడ.
వీళ్ళు ఆరాధిస్తున్నారు. ఆ బయట ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ వచ్చింది. రాజుగారు అంటారు, అరే నాకు నలుగురు కనబడుతున్నారా అని మంత్రిని అడిగారు. అరే నీకెంతమంది కనబడుతున్నారా అంటే వాడంటాడు నాకు నలుగురే సార్. ఒరే ఒరే ఇదేంద్ర మనం ఎంతమంది నేసినాంరా, లెక్కేమో తప్పైందా అంటే లేదు సార్ మనం ముగ్గురు నేసాం. మరి ఇంకొకడు కనబడుతున్నాడు ఏంట్రా అంటే ఇటు పక్కనోడు అంటాడు, మంత్రి అంటాడు, మనుష్య కుమారునిలా కనబడుతున్నాడు సార్ ఆయన. వావ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ప్రవచనాత్మకమైన మాట చెప్తున్నాను, నీ శత్రువులకు యేసయ్య కనబడబోతున్నాడు. దేవుని బిడ్డ, నిన్ను బాధ పెట్టేవారికి యేసయ్య కనబడబోతున్నాడు. నిన్ను చులకనగా చేసి మాట్లాడే వారికి యేసయ్య ప్రత్యక్షము కాబోతున్నాడు నీ జీవితంలో. Thank you Lord. నువ్వు ఆరాధించేవాడివి కాబట్టి అందుకే ఇది పెట్టుకోనుండు నీ గుండె నిండా. అన్ని పరిస్థితుల మధ్యలో అలగి అలక పాన్పులెక్కి మొఖాలు మార్చుకొని పరిగెట్టడం కాదు. ఏ పరిస్థితి వచ్చినా రెండు చేతులెత్తి నువ్వు మాట్లాడొద్దు, నువ్వు ఏమి పంచాయతీలు చేయొద్దు. నీవు ఉన్న ప్రాంతంలో నిలబడి చేతులు పైకెత్తి యేసయ్యా, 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 యేసయ్యా అని తడతాడు తలుపు. పొద్దున్నే సంతోషంగా పోయి తలుపు తెరు. వాళ్ళు ఏమంటారు తెలుసా? అయ్యా నన్ను క్షమించండి, అమ్మ నన్ను క్షమించండి, రాత్రి నాకు యేసు ప్రభు కనిపించాడు. ఆమేన్. ఏం తమాషాలు పడుతున్నాడా అన్నాడట యేసయ్య. హల్లెలూయా. అంతే, రోషం కలిగినోడైనా. నీ నా రోషం పనికిరాదు ఆయన రోషం ముందు. ఒక ఆయన అనేవాడు ఈ మాట, మనిషి కొడితే మళ్ళీ లేయొచ్చేమో కానీ ఆయన కొడితే ఎవడు లేడట. మనిషి దెబ్బ మామూలు, దేవుని దెబ్బ నీకు అనవసరంగా నువ్వు ఆయుధాలు తీసుకుంటున్నావు చేతిలో కొట్టడానికి. నువ్వు కొట్టుకుంటావు భద్రం, వాని కొట్టడానికి పోయి నీకు పడింది అనుకో, నీకు నువ్వే చస్తావు. న్యాయాధిపతి ఆయన. He is a right judge. Amen, hallelujah. So నలిపేయాల, కాల్చేయాల, ఏడంతలు కోపం పెరిగి అన్ని చేసినోడు లాస్ట్లో ఏమన్నాడు తెలుసా? వాళ్ళని బయటికి తీసుకురారా అన్నారు. వాళ్ళని ఎప్పుడైతే బయటికి తెచ్చారో అప్పుడు అంటారు కదా రాజుగారు, దేవునికి స్తోత్రం. అమ్మ చదవమా మాట, బలమైన మాట. ఏమంటాడు వినండి.
రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి. కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా
నేను ఒక శాసనమును నియమించుచున్నాను. ఆ రాజు యొక్క ఆజ్ఞను ఏం చేశారంట వాళ్ళు?
ఆజ్ఞను వ్యర్థపరచిరి.
వ్యర్థపరిచిరి.
కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు
నియమించుచున్నాను. ఎట్టి విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక
దేవుడుగాక మరి ఏ దేవుడును లేడు.
మరి ఏ దేవుడును లేడు.
కాగా ఏ జనులలో గాని ఏ జనులలో గాని, రాష్ట్రములో గాని, ఏ భాష మాటలాడు వారిలో గాని,
కాగా ఏ జనులలో గాని, రాష్ట్రములో గాని, ఏ భాష మాటలాడు వారిలో గాని, షడ్రకు మేషాకు అబేద్నెగో అనువారు దేవుని ఎవరు దూషించిరో.
షద్రకు మేషాకు అబేద్నెగో అనువారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును.
ఎవరు మాట్లాడుతున్నారు? శత్రువు మాట్లాడుతున్నాడు ఈ మాట, రాజు మాట్లాడుతున్నాడు ఈ మాట. వారిని
తుత్తునీయులుగా చేయబడును.
తుత్తునీయులుగా చేయబడును.
వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకుప్పగా ఉండుననెను.
వాని ఇల్లు ఎప్పుడు పెంట కుప్పగా ఉండుననెను.
ఉండుననెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు మాట్లాడుతున్నారు? రాజుగారు మాట్లాడుతున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? షడ్రక్ మేషక్ అబేద్నెగో యొక్క దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఆ దేవుని గురించి మాట్లాడడానికి వీళ్ళు ఏం చేశారు? దేవునికి స్తోత్రం. దేవుని కొరకు రోషంగా నిలబడ్డారు. ఆమె నిలబడ్డ దాన్ని బట్టి ఏమయ్యారు? ఆమేన్. వారి ద్వారా దేవుడు మహిమ పరచబడ్డాడు. అది మహిమపరచబడ్డం అంటే. నువ్వు కూడా ములాజ లేకుండా బ్రతుకు, నిలబడు రోషంగా దేవుని కొరకు. సస్తే సస్తా, బ్రతుకుతే బ్రతుకుతా, నేను మతుకేది మాత్రం వేసుకురా, నిలబడు అంతే. ఆమేన్. వాళ్ళే శాసనాలు పెట్టుకుంటారు, ఈ జోలికి పోవద్దురా అని. ఎవడు జోలికైనా పో, వాని జోలికి పోవద్దు అంటారు. హల్లెలూయా, ఆమేన్. నీ ద్వారా దేవుడు మహిమపరచబడ్డం అంటే ఆమేన్. వాళ్ళ ద్వారా దేవుడు ఎట్లా మహిమపరచబడ్డాడు చూసారా? ఒట్టి ఆ బబులోను సంస్థ కాదు, ఇప్పుడు ఈయన దేశాలతోటే మాట్లాడుతున్నాడు, రాష్ట్రాలతోటే చెప్తున్నాడు. వీళ్ళు సేవించే దేవుడు లాంటి దేవుడు ఎవరు లేరు. పొరపాటున వీళ్ళ జోలికి పోయినారా, వీళ్ళు దేవుని జోలికి పోయినారా, వాళ్ళకి ఏముండవు? మన భాషలో చెప్పాలంటే పుట్టగతులు ఉండవు, తుత్త నీళ్ళైపోతారు వాళ్ళు అని ఇది శాసనం. ఏమే హల్లెలూయా. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి, నీ ద్వారా దేవుడు ఏం కావాలా? అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మూడవదిగా చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ మాట, 4:25.
మనము ఒకరికొకరము అవయవులమై ఉన్నాము
మనము ఒకరి ఒకరము ఏమై ఉన్నాం? అవయములమై ఉన్నాము గనుక
గనుక మీరు అబద్ధమాడుట మాని,
మీరు అబద్ధమాడుట మాని. దానికంటే ముందు 4:16,
ఆయన శిరస్సై ఉన్నాడు.
ఆయన శిరసై ఉన్నాడు. ఆయన అంటే ఎవరు?
యేసయ్య. యేసయ్య సంఘానికి ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. ఆయన ఉండి
ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత.
చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, మనమందరం ఏమై ఉన్నాం? అవయములమై ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇది చదవండి, 25వ వచనమా.
మనము ఒకరికొకరము
మనం ఒకరికి ఒకరం అనండి, ఇట్లా ఒకరికి ఒకరమా.
అవయవులమై ఉన్నాము.
దేవుని రాజ్యంలో ఏమై ఉన్నాం? సంఘంలో ఏమై ఉన్నాం? నువ్వు ఒక అవయం, నేను ఒక అవయం. శిరస్సు మాత్రం మనం కాదమ్మో. మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే శిరస్సు కావాలని చూస్తుంటాం. ఆమేన్. ఈ పిచ్చున్నోడంతా ఆ పిచ్చు కలిగినోడే. శిరస్సు కావాలనుకున్నాడు, ఇగో ఇది మైకు పిచ్చి ఉంటుంది వానికి. అదేందో కానీ పట్టుకున్నాడు ఉండడు ఎక్కువ రోజులు. హల్లెలూయా. ఎందుకంటే శిరస్సు చాలా డేంజర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
గనుక
గనుక మనం ఒకరికొకరు అవయములమై ఉన్నాము గనుక
మీరు అబద్ధమాడుట మాని ప్రతి వాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను.
నంబర్ 1 ఏం చేయాలంట? అబద్ధాలు మానుకోవాలి. నువ్వు అబద్ధం ఆడడం మానుకొని నువ్వు సత్యము మాట్లాడడం ప్రారంభిస్తే నీ ద్వారా నీ దేవుడు మహిమపరచబడతాడు. నోరు తెరిస్తే అబద్ధాలు. కొంతమంది నోరు మూసుకొని కూడా అబద్ధాలు. దేంతో? కళ్ళతో చిక్ చిక్క. ఒకరిని ఒకరు ఏం చేయాలంట? అవయవాల మనమంతా దేవుని రాజ్యంలో సంఘానికి ఏం చేయాలా? అబద్ధం. ఏమైనా ఏం బ్రదర్ ఉన్నావా? వచ్చినట్టు వచ్చినా, నేను ఎక్కడ పోయినా అన్నాడు. అవునా అని సీసీ కెమెరాలో చూస్తే వాడు లేడు. దేవునికి స్తోత్రం. నేను ఎందుకో పెట్టించిన సీసీ కెమెరాలు లేడు. అబద్ధం. సేవకునితో మాట్లాడుతున్నామన్న భయం కూడా లేని పరిస్థితిలో ఉంది ఇక్కడ. అంటే మర్చిపోయి ఉంటాడు. అరే అరే కెమెరాలు ఉన్నాయి కదా, మర్చిపోయి ఉంటాడు. ఏమో మీరు మందిరం రాలే అంటే మీరు అబద్ధం చెప్పడం లేదు, ఎందుకంటే అన్నీ క్యాప్చర్ చేస్తున్నాయి. ఆరాధనలో అవి క్యాప్చర్ చేసి ఉంటుంది, ఇక్కడ క్యాప్చర్ చేసి ఉంటుంది. నేను వచ్చానన్నా, నేను అక్కడ కూర్చున్నా ఇక్కడ అంటే నేను మళ్ళీ మీరు పోయినాక చూసుకుంటా ఉన్నారా లేదా. ఎందుకంటే అబద్ధాలు ఆడితే చాలా డేంజర్. ఒకళ్ళం ఒకళ్ళం ఏం చేద్దట? నేను మీతో అబద్ధం ఆడొద్దు, మీరు చెప్పరే గట్టిగా నాతో అబద్ధం ఆడొద్దు. మనమందరం ఎవరితో అబద్ధం ఆడొద్దు?
యేసయ్యతో. హలో, యేసయ్య దగ్గర కూడా అబద్ధాలు ఆడే వాళ్ళు ఉన్నారు. నాయనా నాకు ఉద్యోగం వచ్చిందనుకో కంపల్సరిగా నేను ప్రభువా ఫస్ట్ జీతం నీకే అన్నాడు ఒక ఆయన. వాడికి ఉద్యోగం వచ్చింది, మందిరమేమో అనుకున్నాడు. 3 సంవత్సరాలు కనబడ్డాడు మళ్ళా. కనిపిస్తు వదలను అన్న, డ్యూటీస్ అన్నా ఫుల్ బిజీ అన్నా, అదన్నా ఇదన్నా అన్నాడు. నేను అనుకున్న డ్యూటీ ఏమో వేరే ఊరేమో, మనం అమాయకంగా వింటాం కదా అని నాకు షోలు ఏం పెట్టాడు, ఆడు ఎక్కడే ఇక్కడే ఉన్నాడు. మళ్ళా వాళ్ళ ఇంటోళ్ళు మంచోళ్ళు, వాళ్ళు చెప్పారు అన్న జీతం ఇవ్వబడుతుందని, ఫస్ట్ జీతం ఇవ్వాలని రాలేదట. వర్రే వర్రే నీ జీతం అని, నేను జీతాల కోసం రాలేదురా బాబు, మేము ఇక్కడ నీ ఆత్మ రక్షణ కోసం వచ్చాం. నువ్వు దేవునితో చెప్పుకున్నావు, ఏమని అడిగామా నాన్న నీకు ఉద్యోగం వస్తే ఏమిస్తావు అని అడిగామా? నువ్వే ఉడంబడిక చేసుకున్నావు, దేవునితో చెప్పుకున్నావు. కొంతమంది మొక్కుకుంటుంటారు అన్ని మొక్కుళ్ళు, దొంగ మొక్కుళ్ళని కదా. దేవునికి స్తోత్రం. కరెక్ట్గా అన్నీ వచ్చిన తర్వాత కనబడారు. ఏమే హల్లెలూయా. అయ్యో నాకు గర్భఫలం కావాలయ్యా, గర్భఫలం అయ్యా అని అన్నీ ఉంటాయి. దేవుడు అనుగ్రహించిన తర్వాత కనబడరు. దేవునికి స్తోత్రం. దేవుని మహిమపరిచేవారుగా కాదు, దేవుని నామం అవమానపరిచేవారుగా ఉంటారు. నా ద్వారా దేవుడు మహిమపరచబడాలా. అందరూ ఆమేందని చెప్పండి. నీ ద్వారా నా ద్వారా దేవుడు ఏం కావాలా? ఇవి సులువైన చిక్కులు పెట్టే పాపాలన్నా, చిన్నయే, చిన్న పాపమే. ఇంతకే అమ్మారా అంటే అన్నాడు ఆయన. అవునా? పరిశుద్ధాత్మకి ఎందుకు రా మోసం చేసావు నువ్వు? ఇప్పుడు అమ్మింది నీ సొమ్ము, నీ సొమ్ము నీ దగ్గరే ఉంటుంది. నిన్ను అడిగిన ప్రశ్నకి ఏం చెప్పాలా నువ్వు? అయ్యా మేము ఇంతకు అమ్మినాము కాబట్టి కొంచెం పక్కన పెట్టాము, కొంచెం తెచ్చి నీకు ఇస్తున్నామయ్యా సేవకు అని చెప్తే దాంట్లో ఏమైనా తప్పు ఉంటుందా? అంటే క్యాడర్ తగ్గిపోతుంది కదా, అందరు ఇస్తున్నారు అక్కడ చిరస్థర ఆస్తులు తెచ్చి అన్నీ వేస్తూ ఉంటే మనం కొంచెం పెట్టుకున్నామంటే ఏమనుకుంటారో ప్రజలు, ఏమనుకుంటుందో సంఘం, ఏమనుకుంటుందో, ఈ బడాయి బసమాలతోటే చచ్చిపోతుంటాం అని టకాన అబద్ధం ఆడారట ఆది సంఘంలో. ఫస్ట్ అద్భుతం అది. వాడు అక్కడే టకాన్ పడిపోయి చచ్చిపోయినాడంట. అబద్ధం రాగానే చచ్చిపోతా ఉంటే ఎవరైనా ఉంటారా ఇక్కడ? సంఘం అంతా అదిరిపోయిందంట ఒక్కసారి. సరే మేడం క్యూరీ ఏమైనా చెప్తుందేమో, ఆమె కోసం వెయిట్ చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అక్కడ ఇష్టమైన పదం ఏంటో తెలుసా? వాడు చచ్చిపోయిన మరుక్షణమే నలుగురు యవనస్తులు వచ్చి ఎత్తుకుని పోయినారంట. యవనస్తుల పని సంఘంలో ఏంటంటే ఎత్తుకొని పోతుండాల డెడ్ బాడీలను. ఆమెన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.